క్రీస్తునందు ప్రియులారా, నూట ఏడవ కీర్తన చాలా అద్భుతమైన కీర్తన. అనేక సార్లు మీకు ఆదరణకరంగా ఉండటానికి వాక్యం ఇక్కడ ధ్యానం చేయడం జరిగింది. మరొకసారి ఈరోజు కూడా మనం నూట ఏడవ కీర్తన నుంచి కొన్ని వచనాలు, అలాగే పది రకాల మేలు దేవుడు అనుగ్రహించే కృప, ఆయన చేసే ఆశ్చర్యకార్యాలు మీతో పంచుకోవాలని, అవన్నీ మీ ఇళ్లలో, మీ వ్యక్తిగత జీవితాల్లో, మీ కుటుంబాల్లో జరగాలని దైవజనానికి నేను ఆశిస్తున్నాను. ఆరో వచనం చూడండి.
వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి.
వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టి. పదకొండవ వచనం.
కష్టకాలమందు
కష్టకాలమందు వారు
కష్టకాలమందు
వారు యెహోవాకు
వారు
యెహోవాకు
మొరపెట్టిరి మొరపెట్టిరి.
యెహోవాకు మొరపెట్టి. పదమూడవ వచనం.
కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి
కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టి.
మొరపెట్టిరి.
ఇరవై ఎనిమిదవ వచనం.
శ్రమకు తాళలేక
శ్రమకు
శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొర్రపెట్టిరి.
వారు యెహోవాకు మొరపెట్టిరి మొరపెట్టిరి.
ఒకే మాట రిపీట్ అయింది, అదేంటంటే మొర్రపెట్టిరి, మొర్రపెట్టిరి, మొర్రపెట్టిరి. ఏమొచ్చింది వాళ్ళకి? కష్టం, కష్టకాలం వచ్చింది. ఆ కష్టకాలంలో ఏం చేయాలి? వీళ్ళు చెప్తున్నారు ఇశ్రాయేలు జనాలు, మేము దేవునికి మొర్ర పెట్టాము. మనకి కూడా కష్టం వచ్చినప్పుడు దేవునికే మొర్ర పెట్టుకోవాలి. మన ప్రయత్నాలు ఆఫ్ కోర్స్ డాక్టర్లు వాళ్ళు వీళ్ళు పెడుతుంటాం అనుకోండి, బట్ దానికంటే అధికంగా దేవుని కృప కొరకు మనందరం మొర్ర పెట్టగలిగితే పరలోకమందున్న తండ్రి తప్పకుండా మనకి సహాయం చేస్తారు. కష్టం, అనారోగ్యం కావచ్చు, కష్టం అంటే కదండి, రకరకాల వైరల్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, తెలియని రోగాలు, కుదరని రోగాలు, కష్టకాలం, ఆర్థిక ఇబ్బందులు కష్టకాలం, ఉద్యోగాలు పోతే కష్టకాలం, పిల్లలకు బాగోలేకపోతే కష్టకాలం, ఫెయిల్యూర్స్ అయినప్పుడు కష్టకాలం, ఇట్లా రకరకాల కష్టాలు మనల్ని ఆవరించవచ్చు. శ్రమకు తాళలేక, శ్రమ శత్రువులు పెట్టేదాన్ని శ్రమ అంటారు. ఎదుటి వారి దగ్గర నుంచి మనకు వచ్చేది శ్రమ, బాధ, శ్రమ అనుకుందాం. మన భక్తిని బట్టి, మన విశ్వాసాన్ని బట్టి, మన నమ్మకాన్ని బట్టి, మనకున్న ఆధ్యాత్మిక జీవితాన్ని బట్టి. ఆ కాలంలో అయితే యుద్ధాలు జరిగాయి, శత్రువులు వచ్చి బాగా శ్రమ పెట్టేవారు, శత్రువులు విసిగించేవాళ్ళు, మేము అది యుద్ధానికి వస్తున్నామని బాగా వాళ్ళని శ్రమకు నొచ్చుకునేటట్లుగా చేసేవాళ్ళు.
అలాంటి పరిస్థితుల్లో శత్రు సైన్యం, శత్రువులు మనల్ని శ్రమ పెట్టాలని ప్రయత్నాలు చేస్తున్న సమయంలో శ్రమకు తాళలేక వారు యెహోవాకు
మొరపెట్టిరి.
శ్రమకు తాళలేక ఏం చేయాలట? ఇక దేవునికే చెప్పుకున్నారు. శ్రమ నుంచి విడిపించగలవాడు ఆయనే, కష్టాల నుంచి విడిపించగలవాడు ఆయనే అని ఆనాడు వాళ్ళు విశ్వసించి మొర్రపెట్టిరి, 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 మొర్రపెట్టిరి అనే మాట మనం చూస్తున్నాం. మొర్రపెట్టుట ప్రార్థనలో కొంచెం డీప్గా వెళ్ళటం కదా, హృదయములో నుండి రావటం, హృదయ అంతరంగంలోంచి ప్రార్థన చేయటం, భారమైనటువంటి జీవితంతో హృదయంతో మొరపెట్టడం. అఫ్కోర్స్ దేవుడు కూడా అన్నాడు, call me I will answer. తెలుగులో చక్కటి నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరేస్తాను. అవునండి, ఎలాంటి సమయాల్లో? కష్టకాలంలో మొరపెట్టండి. శ్రమకు తాళలేకపోతున్నారా? మొరపెట్టండి. యాభై పదిహేనులో ఏముంది కీర్తన చెప్పగలరా? ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను. ఆపత్కాలములో నీవు నన్ను గూర్చి మొరపెట్టు. శ్రమలు వచ్చినప్పుడు నాకు మొరపెట్టండి, కష్టం వచ్చినప్పుడు నాకు మొరపెట్టండి. ఇది మన దేవుని యొక్క అద్భుతమైన ప్రేమకు నిదర్శనం ప్రియుల. మరి మొరపెట్టిన వారికి ఏం చేశాడు దేవుడు? ఇక్కడ అద్భుతమైన అనుభవాలు పంచుకుంటున్నారు. ఆరో వచనం రెండవ భాగం.
ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను.
ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కష్టకాలములో యెహోవాకు మొరపెడితే ఫస్ట్ బ్లెస్సింగ్ ఏంటంటే ఆపదలలో నుండి దేవుడు వారిని విడిపించను.
ఆపదలలో విడిపించెను.
ఆపదల నుంచి విడిపించువాడు, కష్టకాలం నుంచి విడిపించే దేవుడు మనకున్నాడండి. కనుక కష్టకాలం ముందు వారు దేవునికి మొరపెట్టగా వారికి ఉన్న ఆపద నుంచి దేవుడు ఏం చేశాడు? వారిని విడిపించాడు. ఈనాడు కూడా మన జీవితాల్లో మనం ఎదుర్కొనే ఆపదలు, కష్టాల నుంచి విడిపించేది దేవుడే. కాబట్టి మనం ఏం చేయాలి? దేవునికి మొర్రపెట్టాలి. దేవునికి మొర్ర పెడితే తప్పకుండా ఆయన మనకి సహాయం చేసి విడిపిస్తాడు అనే మాట మనం చూస్తున్నాం. ఏడవ వచనం చూడండి దయచేసి.
వారికి నివాసపురము చేరునట్లు చక్కని త్రోవను
వారొక నివాసపురము చేరునట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించిన.
ఆయన వారిని నడిపించెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారొక నివాసపురము చేరునట్లు చక్కని త్రోవలో దేవుడు వారిని నడిపించేంత చక్కటి మాట కదా. చక్కని త్రోవ గుండా వాళ్ళని ఇంటికి తీసుకెళ్ళాడట. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి.
చక్కని త్రోవలో వాళ్ళని దేవుడి ఇంటికి చేర్చాడు.
నడిపించెను.
ఎంత చక్కటి మాట కదా. సో ఆపదల నుంచి విడిపించి చక్కని మార్గంగా వాళ్ళ ఇంటికి చేర్చాడు. అది రెండవ అద్భుతమైనటువంటి ఆశీర్వాదంగా ప్రియులారా మనం చూస్తూ ఉన్నాం. ఈనాటికి మనందరి జీవితాల్లో మనలను కూడా గృహమునకు చేర్చగలిగిన దేవుడు చక్కటి మార్గంలో. ఈ గృహం అంటే మనకి స్పిరిచువల్గా పరలోకం కదా. స్పిరిచువల్ హౌస్ అంటే మనకి పరలోకం. ఆ పరలోకానికి తీసుకువెళ్తాడు. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టారు. కష్టముల నుంచి, శ్రమల నుంచి దేవుడు వాళ్ళని విడిపించి చక్కని మార్గంలో నివాసపురము చేరినట్లుగా ఆయన వారి ఇంటికి నడిపించిన. ఎంత చక్కటి అద్భుతమైన మాట కదండి. వాళ్ళు అరణ్యంలో మొరపెట్టారు, దేవుడు చక్కటి ఇంటికి వారిని తీసుకొచ్చాడు అనే మాట చూస్తున్నాం. మూడవ ఆశీర్వాదం చూడండి, తొమ్మిదవ వచనం.
ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు.
ఎలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచాడు. ఈ ఆధ్యాత్మిక జీవన యాత్రలో కష్టకాలమందు మొర్ర పెడితే దేవుడంట ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు అన్నాడు. ఆశ కలిగిన వారికి తృప్తినిచ్చాడు. ఏమి ఆశించారో దేవుడు వాళ్ళకి అనుగ్రహించాడట. ఎంత పరమ తండ్రి, గొప్ప దేవుడు అండి. ఆశలు అందరికీ నెరవేరదు. ఆశ నెరవేరిందంటే అది అల్టిమేట్ అనమాట, అద్భుతం. ఎందుకంటే మనకు రకరకాల ఆశలు, రకరకాల కోరికలు ఉంటాయి కదా. దేవుడు గొప్పవాడు, నీతిమంతుడు, ఆశించింది వారికి ఇస్తాడు. ఆశ గల ప్రాణము అలాగే ఉంటే అసంతృప్తి ఉంటుంది. ఆశలు తీరనప్పుడు అసంతృప్తి ఉంటుంది. అదే ఆశ తీరితే తృప్తి. దేవుడట ఆశ గల ప్రాణం ఏం చేశాడు? తృప్తి పరచి ఉన్నాడు. ఓకే, నాలుగో బ్లెస్సింగ్ చూడండి కదా.
ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు.
ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపాడు. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పాలి హల్లెలూయా. ఎంత ఆకలి కొనిన వారి ప్రాణమును మేలులతో నింపాడు. ఇశ్రాయేలు జనాంగం అరణ్య యాత్రలో ముందుకెడుతూ ఉండగా దేవుడు ఎంత అద్భుతంగా పోషించుకుంటూ వచ్చాడు కదా. అయ్యా, మాకు ఎలా ఆహారం అంటే ఉదయాన్నే వెళ్ళండి, మీకు మన్నా కురిపించబడుతుంది, దేవుడు మీకు ఆహారం ఇస్తాడు, ఇంత లెక్క ప్రకారం ఒక్కొక్కడు ఇంత తీసుకోండి అని దేవుడు చెప్పడం, మోషే గారు వాళ్ళకి తెలియచేయడం. ఉదయాన్నే వెళ్ళేసరికి వాళ్ళ చుట్టూ అది కొత్తిమీర కోసం మన్నా కురిసేదట. వాళ్ళు పోయి ఏం చేసేవాళ్ళు? దానిని తీసుకొచ్చి చక్కగా తినేవాడు. తర్వాత అన్నారు మాకు మాంసం లేదన్నారు. దేవుడు ఏం చేశాడు? ఊరేళ్ళను పంపించి మాంసాన్ని ఇచ్చాడట. నీళ్లు లేవన్నారు, నీటిని బండలో నుంచి చీల్చి అరణ్యములో నదులై ప్రవహించేటట్లుగా నీటిని దేవుడు వాళ్ళకి అనుగ్రహించాడు. ఎవరు ఈయన? ఆకలి గునిన ప్రాణమును మేలుతో తృప్తిపరచేటువంటి గొప్ప దేవుడు మన దేవుడండి. వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టగా వారి ఆపదలలో నుంచి విడిపించాడు ఒకటి. రెండవది చక్కని త్రోవన నివాసపురానికి చేర్చాడు. మూడవది ఆశ కలిగిన ప్రాణాలని తృప్తిపరచాడు. నాలుగవదిగా ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపాడు. ఈ ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచాడు. కనాను స్త్రీ ప్రభు దగ్గరకు వచ్చింది. అయ్యా, నా కుమార్తె దయ్యం పట్టింది, చనిపోయేటట్టుంది, దయచేసి బాగు చేయమన్నప్పుడు అక్కడ కొంత సంభాషణ జరిగింది. ఆ జరిగిన తర్వాత ప్రభు ఏమన్నాడు చెప్పండి? అమ్మా, నీవు కోరినట్టు, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టు నీకు కలుగునుగాక అన్నాడు.
ఆ, నీ విశ్వాసం
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టు నీకు కలుగునుగాక. ఏం దొరికింది ఇప్పుడు ఆమెకి? ఆశ నెరవేరింది. జీవితంలో తృప్తి. పిల్లలు బాగైతే ఇంకా అంతకు మించిన తృప్తి ఏముంటుందండి? మొన్న కదా కేరళకు బాగలేని ఎంత టెన్షన్ పడుతారు, మనకి ఎవరికి తెలియదు. They know the pain. కానీ ప్రభు కృపలో జ్ఞాపకం చేసుకున్నాడు, బాబుకు చక్కటి ఆరోగ్యాన్ని, ఇంకా పరిపూర్ణమైన ఆరోగ్యం కావాలని మనం ప్రార్థించాలి. మీద తల్లిదండ్రులుగా మనం ఆశించి ప్రార్థించినప్పుడు వెంటనే జవాబు వస్తే ఎంత అద్భుతమైన తృప్తి ఉంటుంది కదా. ఆశగల ప్రాణమును దేవుడు ఏం చేశాడు? తృప్తి పరచుచున్నాడు. కనాను స్త్రీ జీవితం అదే చాలా అద్భుతమైన కష్టకాలమందు ఒక కుష్ఠరోగి కష్టకాలములో ఉండి ప్రభువుకు మొర్ర పెడితే నాకు ఇష్టమే, నీవు శుద్ధుడు కాదు, వెంటనే వాని కుష్ఠరోగము వానిని విడిచిపోయాను. ఏం జరిగింది జీవితంలో? తృప్తి, అసంతృప్తి పోయింది. సో ఆశ కలిగిన వారి ప్రాణమును తృప్తి పరచే గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం. ఈ పాయింట్ మీద మనం చెప్పాలంటే ఎన్నైనా చెప్పచ్చు. ఓకే, ఐదవ బ్లెస్సింగ్ చూద్దాం. పదమూడవ వచనం, పద్నాలుగవ వచనం చదువుకుందాం.
వారి కట్లను తెంపివేసి
వారి కట్లను దేవుడు తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి దేవుడు వారిని రప్పించు.
తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించెను.
శ్రమకాలమందు కష్టకాలమందు వారు దేవునికి మొర్ర పెడితే బంధించబడిన వారికి విడుదల దొరికింది. హల్లెలూయా. కట్లను దేవుడు ఏం చేశాడు? తెంపివేశాడు. పౌలు సీలలను బంధించి ఎక్కడేశాడు?
చెరసాల.
చెరసాలలో వేస్తే దేవుడు ఏం చేశాడు? వాళ్ళకి అద్భుతమైనటువంటి కట్లన్నీ తెంపేశాడు. మహా భూకంపం రావటం ఏంటి, సంకెళ్ళు విడిపోవటం ఏంటి? కట్ల నుంచి వారికి అద్భుతమైన విడుదల. పేతురు చెరసాలలో ఉంటే దేవదూత వచ్చి లే పైకి రామనగానే లేచి నిలబడ్డాడు. లేచి నిలబడేసరికి సంకెళ్ళని కింద పడిపోయినాయి. పేతురు ఏమనుకుంటున్నాడు? ఓహో కల వచ్చిందిలే అనుకుంటున్నాడు. బట్ లిటరల్లీ it happened. దేవుడు వారి కట్లను తెరిచేటువంటి దేవుడు, ఎంత ప్రేమ గల దేవుడు కదండి. అది ఐదో విషయం. ఆరో విషయం ఏముంది అక్కడ? చీకటిలో నుండి మరణాంధకారములో నుండి దేవుడు వారిని రప్పించు.
వారిని రప్పించెను.
చీకటిలో నుంచి దేవుడు, మరణాంధకారములో నుంచి దేవుడు వాళ్ళని బయటకు తీసుకొని వచ్చారు. అవునండి, చీకటి గదుల్లో పడవేసినప్పుడు, ఈ మరణ అంటే ఈ శవాల గదుల్లో పడేసినప్పుడు దేవుడు తన సేవకులకు మేలు చేసి, ముఖ్యంగా సాధు సుందర్ సింగ్ గారు ఒక సాక్షి వింటాం. శవాల గదిలో పడేస్తే చీకటి, కటిక చీకటి వాసన. కానీ దేవుడు అంట అద్భుతంగా ఒక వెలుగును పంపించి, తాడు పంపించి దాని పైకి తీసుకొచ్చాడట. విడిపించువాడు మరణాంధకారము నుంచి, చీకటిలో నుంచి దేవుడు విడిపించువాడు. అవునండి, దానియేలును తీసుకుని వాళ్ళు ఎక్కడ పడేస్తారు? సింహం బోన్లో. అక్కడ లైట్లు ఉంటాయి, చీకటి. అద్భుతంగా దేవుడు అక్కడి నుంచి దానియేలును బయటకు తీసుకొచ్చిన సందర్భాలు మనం చూస్తున్నాం కదా. చీకటిలో నుండి, మరణాంధకారములో నుండి దేవుడు వాళ్ళని బయటకు, అందుకే భక్తులు అన్నారు, గాఢాంధకారపు లోయలో సంచరించిన నేను అపాయానికి ఎందుకు, నీవు నన్ను కాపాడుతావు, నీ దుడ్డు కర్ర నీ దండమును నన్ను ఆదరించునని చెప్పాడు. కష్టకాలం ముందు వారు యెహోవాకు మొరపెట్టి చీకటిలో నుంచి మన మరణాంధకారం నుంచి దేవుడు వారిని రప్పించాడు. ఏడవ విషయం చూద్దాము, పదహారు వచనం.
ఏలయనగా ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టి ఉన్నాడు,
ఎలయనగా ఆయన ఎత్తడి తలుపులను పగలగొట్టి ఉన్నాడు, ఇనుప గడియలను విరుగొట్టి ఉన్నాడు.
ఇనుప కడ్డీలను విరగొట్టి ఉన్నాడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి. దేవుడు ఎలా మేలు చేశాడంట? ఇత్తడి తలుపులు పగలగొట్టేశాడంట, ఇనుప గడియలు విరగొట్టేశాడు. దేవుని ప్రజల కొరకు దేవుడు అట్లా మేలు చేశాడు. తన ప్రజలను తీసుకెళ్లి బంధించి కష్టపెడుతూ ఉంటే ఇత్తడి తలుపులన్నీ విరగొట్టేసి, పగలగొట్టేసి, ఇనుప గడియలను విరగొట్టి దేవుడు తన ప్రజలను బయటకు తీసుకొచ్చాడు అనే మాట మనం చూస్తున్నాం. ఎంత ఆశ్చర్యం కదండి, ఎంత ఆశ్చర్యం. చెరసాలలో బంధించబడిన వారికి తలుపులు తెరవబడతాయి. ఈ పేతురుదైతే అద్భుతంగా ఉంటుంది. అతడు లేచి నిలబడగానే చెరసాల డోర్ దానంతటి కదే తెరుచుకుంది. మరలా బయటకు వెళ్తే ఇంకొక గేట్ ఉంది, ఆ గేటు దానంతటి అదే తెలుసు. మరలా పెద్ద గేట్ ఉంటుంది ప్రతి పట్టణానికి. ఆ పట్టణపు గేటు పెద్దదనమాట. ఇత్తడి తలుపులు, ఇనుప గడియలు అవన్నీ వాటంతటికవే ఓపెన్ చేయబడ్డాయి. అద్భుతంగా విడుదల పొందుకున్నారు. సంసోనును బంధించి పెడితే ఆయన ఆ పెద్ద ప్రహరీ గోడ, ఆ గేట్లు అంటే లాగి అట్లా అట్లా లాగేసి దాంట్లో మామూలుగా రావాయి, లాగి భుజం మీద పెట్టుకుని తీసి అవతల పడేసిందంట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టగా ఏడవ ఆశీర్వాదం ఏంటి? ఇత్తడి తలుపులను పగలగొట్టాడు, ఇనుప గడియలు విరగొట్టేశాడు. ఇరవై వచనంలో ఎనిమిదవ మాట చూస్తున్నాం.
ఆయన తన వాక్కును పంపి
ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను.
వారిని బాగు చేసెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన
వారు పడిన గుంటలో నుండి దేవుడు వారిని విడిపించాడు.
గుంటలో నుండి వారిని
తన వాక్కును పంపి వారిని బాగు చేశాడు. అవునండి, అనారోగ్యంతో ఉన్న దేవుని ప్రజలను దేవుడు తన వాక్కుతో బాగు చేశాడంట. ఆ కాలంలో ప్రార్థన చేయగానే, మొరపెట్టగానే దేవుడు ఏం పంపించాడు? వాక్కును పంపించాడు. నేనే స్వస్థపరచు యెహోవా, విడుదల పొందండి అని తన వాక్కును పంపి బాగు చేశాడట. తర్వాత ఏమంటున్నాడు? గుంటలో నుండి వారిని పైకి లేపాడు. అవునండి, ఒక శతాధిపతి వచ్చి ప్రభుతో ఇలా అంటున్నాడు, అయ్యా ఒక్క మాట సెలవిస్తే నా దాసుడు ఇంటి దాకా రానక్కర్లేదయ్యా, ఒక్క మాట చాలు. ఆ మాటలో ఉన్న శక్తి అతడు గ్రహించాడు. తన వాక్కును పంపి బాగు చేశాడు. వెళ్ళు, నీ దాసుడు బాగా అయిపోతాడు. ఎప్పుడు ఏ క్షణంలో ఆ మాట చెప్పాడు, ఆ క్షణంలో వాడు లేచి గంతులు వేశాడు, స్వస్థపరచబడ్డాడు. తన వాక్కు. బైబిల్ చదువుతూ ఉన్నాడు, దేవుని వాక్కు నేను బాగు చేస్తున్నాను, దేవుని వాక్యం నేను ధైర్యపరుస్తుంది, దేవుని వాక్కు నేను ఆదరిస్తుంది. ఈ వాక్యమే మాట్లాడుతుంది, ఎందుకంటే వాక్యమే దేవుడు అయి ఉన్నాడు కాబట్టి. తర్వాత చక్కటి గుంటలో నుండి దేవుడు వారిని విడిపించు దేవుడు. అవును, యోసేపుని ఎందుకు పడేశారు గుంటలో? చంపాలని పడేశారు. కానీ దేవుడు మళ్ళీ బయటికి తీసుకొచ్చాడు. తర్వాత ఏమై కూర్చున్నాడు? రాజు అయి కూర్చున్నాడు. ఎంత అద్భుతం కదా! గుంటలో నుంచి దేవుడు పైకి లేపాడు. అంటే చచ్చిపోవలసిన వాడిని రాజుగా కూర్చుని పెట్టి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచాడు. ఏం చేస్తుంటాడు యోసేపు? అయ్యా ఏంటి నాయన ఈ పరిస్థితి, మా అన్నలందరూ నాకు వ్యతిరేకమైపోయారు, నీవే కాపాడు దేవాని మొరపెట్టుకుని ఉంటాడు. దేవుడు తనను పైకి తీసుకొచ్చాడు. ఆ తర్వాత తొమ్మిది పది ఎక్కడ ఉన్నాయంటే ఇరవై తొమ్మిదో వచనం.
ఆయన తుఫానును ఆపివేయగా
ఆయన తుఫాను ఆపివేయగా దాని తరంగములన్నీ కూడా అణిగిపోయాయి.
దాని తరంగములు అణిగిపోయెను అణిగిపోయెను.
తుఫానును ఆపివేశాడు దేవుడు, తరంగములన్నింటినీ కూడా ఆపివేశాడు. శ్రమలో తాళలేక వారు దేవునికి మొరపెట్టిరి. తుఫానును ఆయన ఆపివేశాడు, తరంగములన్నింటినీ నిమ్మళపరచడం ఉంది కదా. శిష్యులు ఓడలో ప్రయాణం చేస్తున్నాడు, పడవలో ప్రయాణం చేస్తున్నాడు, పెద్ద తుఫాను వచ్చి కొట్టుకొని పడిపోతాం, చచ్చిపోతామనే భయభీతితో ఉండి మొరపెట్టుకున్నప్పుడు ప్రభువే నడుచుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమన్నాడు? నేనే భయపడక, ఏ సముద్రమా ఆగు, ఓ తుఫాను ఆగు. ఆగమనగానే ఆగిపోయినాయండి. ఆశ్చర్యం కదా! దేవునికి మహిమ చెల్లిద్దామా? హల్లెలూయా.
హల్లెలూయా.
సముద్రం ఆగిపోయింది ఆగమంటే, తుఫాను ఆగిపోయింది ఆగమంటే, తరంగములు ఆగిపోయినాయి ఆగమంటే. అట్లాంటి సందర్భాలు విశ్వాసుల జీవితాలు ఎన్నో జరిగాయి, ప్రభు ఎన్నో చేశాడు. ప్రియులారా, శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి. తొమ్మిదవ బ్లెస్సింగ్, ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగులు ఆగిపోయినాయి, అది నిమ్మళమైనదని వారు సంతోషాన్ని ఇచ్చారు.
సంతోషం.
భయం పోయింది, దుఃఖమునకు ప్రతిగా సంతోషాన్ని దేవుడు వాళ్ళ జీవితాల్లో కలుగ చేశాడు. ముప్పై వచనం రెండవ భాగం,
వారు కోరిన రేవుకు
వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించిన దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆయన వారిని నడిపించి నడిపించే.
అయ్యా, మేము ప్రయాణములు ఉన్నాం, ఈ జీవిత ప్రయాణములు అలలకు కొట్టబడుచున్నాం, ఈ జీవన ప్రయాణములో ప్రభు మునిగిపోయేటట్లున్నాం, ఈ జీవన ప్రయాణంలో తుఫాను మమ్మల్ని ముంచేయాలని చూస్తూ ఉంది.
హల్లెలూయా.
దేవా మాకు నువ్వు సహాయం చేయమని అడిగినప్పుడంట ఎక్కడికి తీసుకెళ్ళాడు దేవుడు? వారు కోరిన రేవంటే ఎడ్జికి, అద్దరికి దేవుడు తీసుకెళ్ళిపోయాడట. మమ్మల్ని ఆ దరి చేర్చు ప్రభు అని మొరపెట్టుకున్నారట. దేవుడు వాళ్ళని తీసుకుని వెళ్ళి అక్కడ చేర్చాడు. వారు కోరిన రేవులకు దేవుడు వారిని చేర్చాడు. పది వండర్ఫుల్ బ్లెస్సింగ్స్ ఎవరికి?
మొర్ర పెట్టువారికి, మొర్ర పెట్టువారికి, నాకు మొర్ర పెట్టుము, నేను మీకు ఉత్తరం. ఎన్ని రకాలుగా ధ్యానం చేసిన అద్భుతమైనటువంటి సత్యాలు బైబిల్ నుంచి మనం నేర్చుకోవచ్చు ప్రియులారా. కష్టకాలం రాదని లేదు, శ్రమలు రావని లేదు, ఆపదలు రావని లేదు. ఇంతకుముందు కీర్తన పెడితే నీతిమంతునికి కలుగు ఆపదలు అనేక, వాటన్నిటి నుంచి దేవుడు విడిపిస్తాడు, వాటన్నిటి నుంచి దేవుడు విడిపిస్తాడు. హల్లెలూయా. This is true. కనుక ఎందుకు నాకు వచ్చింది అని అడగకండి, దాని నుంచి విడిపించు ప్రభు అని మొరపెట్టనంతే. ఎందుకు పంపించాడో కూడా తర్వాత మనకి బయలుపరుస్తాడు అనుకోండి. బట్ క్వశ్చనింగ్ కంటే, క్వశ్చన్ చేసే కంటే అయ్యా విడిపించు నాయన అని దేవునికి మొరపెట్టుకుంటే ప్రభు ఏం చేస్తాడు? అద్భుతంగా విడిపిస్తాడు. అద్భుతంగా. కష్టము, ఆపద, శ్రమ గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ మన కొరకు ఉన్నాయి. నిప్పురవ్వలు పైకి ఎగురునట్లు నరులు శ్రమానుభవమునకే పుట్టుచున్నారు. అయితే దేవుడు కృపగలవాడు, వాటన్నిటి నుంచి దేవుడు మనం ఏం చేస్తాడు? విడిపిస్తాడు, గట్టెక్కిస్తాడు, అందరికీ చేరుస్తాడు, నివాసపురానికి చేరుస్తాడు, విడిపిస్తాడు, కట్లను తెంపేస్తాడు. ఎన్ని రకాల ఆశీర్వాదాలు ఇక్కడ రాయబడింది కదా, అవన్నీ మనం రుచి చూడాలి. ఆమేన్. వాటన్నిటినీ మనం అనుభవించాలి. హల్లెలూయా. మరి ప్రియమైన దేవుని ప్రజలారా, let us not doubt God, but have trust in Him. అనుమానపడకుండా విశ్వాసం ఉంచుదాం. దేవుడు విడిపిస్తాడు, చక్కని త్రోవను నడిపిస్తాడు, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు, ఆకలి కొనిన వారికి ఆహారాన్ని ఇచ్చి మేలుతో నింపుతాడు. ఐదవదిగా వారి కట్లను తెంపేస్తాడు. ఆరవదిగా చీకట్లోంచి విడుదలిస్తాడు. ఏడవదిగా ఇత్తడి తలుపులు పగలగొట్టి విడుదలిస్తాడు. ఎనిమిదిగా వాక్కును పంపి బాగు చేస్తాడు. తొమ్మిది తుఫాను ఆపివేస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు. పదిగా వారు కోరిన రేవునకు వారిని నడిపించాడు. దేవుడు మనం నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కళ్ళు మూసుకుందాం, దేవునికి అప్పగించుకుందాం. ప్రభు గొప్ప ఈ కష్టాల నుంచి, ఈ శ్రమల నుంచి మాకు విడుదల కలుగ చేయను ఆయన అని చెప్పి ప్రార్థన చేయటం స్టార్ట్ చేయాలి. Let us let us pray. ప్రభువా, నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో. ప్రభువా, నా కష్టాలను జ్ఞాపకం చేసుకో. ప్రభువా, నాకు వచ్చిన ఆపదలను జ్ఞాపకం చేసుకో. అయ్యా, విడుదల ఇవ్వు ప్రభువా, మాకు విడుదల కలుగ చేయను ఆయన. నీవే ఆశ్చర్యకార్యం చేయాలి ప్రభువా. మాకెవరు దిక్కు లేరు ప్రభువా, నీవు మాత్రమే విడిపించగల దేవుడవు తండ్రి. మాకు పరిపూర్ణమైనటువంటి విడుదల కలుగ చేయమని ప్రభువు అడగలిగితే అద్భుతం చూస్తారు, అద్భుతాన్ని చూస్తారు. ప్రార్థన చేసుకుందాం, దేవునికి అప్పగించుకుందాం. మహోన్నతుల స్తోత్రం తండ్రి. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటి నుంచి విడిపిస్తారన్న. నిజమైన కష్టకాలంలో, ఆపత్కాలంలో శ్రమలలో మీరే మా దిక్కు ప్రభు. మేమందరం ఎల్లప్పుడూ మీకు ప్రార్థించుకొని మొర్ర పెట్టుకొని అద్భుతమైనటువంటి విజయాలు మీ అందరి నుంచి పొంది చూస్తూ సాక్షులుగా బ్రతకడానికి మీ కృప దయచేయండి. ఈ సమయంలో ప్రార్థన చేస్తాను ప్రభు. ఎవరింట్లో కష్టం ఉందో, ఎవరి జీవితంలో కష్టం ఉందో వాటి నుంచి విడిపించండి ప్రభు. విడుదల కలగ చేయండి, ఆశ్చర్యకార్యం చేయండి ప్రభు. మీకు మహిమ తెచ్చుకుంటారు. మీ బిడ్డలను విడిచే దేవుడు కాదు. శ్రమ కలిగిన దాని వెనక శుద్ధ సువర్ణంగా మార్చబడిన అద్భుతమైనటువంటి జీవితం ఉందనే సత్యాన్ని గ్రహించి మీ మీద ఆధారపడడానికి సహాయం చేయండి. యేసు అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకలు అడుగుచున్నాము తండ్రి. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నిత్య సహవాసము, సన్నిధి, ఆదరణ కూడిన సర్వలోక పరిశుద్ధులకు సదా తోడై నడిపించును గాక. ఆమేన్. Praise the Lord and God bless you. అందరూ వందనాలు.